గరికలో శరీరానికి మేలు చేసే ఎన్నో రకాల ఔషధీయ గుణాలు ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా ఫైబర్, ఎసిటిక్ యాసిడ్, కొవ్వు, alkaloids, vitamin C, vitamin A వంటి అనేక పోషకాలు ఉన్నాయి. ఇవి శరీరాన్ని ఎన్నో రకాల అనారోగ్యాల నుంచి కాపాడుతాయి. రోజు ఖాళీ కడుపుతో గరిక రసం తాగితే మంచి ఫలితం ఉంటుంది. ఆయుర్వేద దుకాణాలలో గరిక పొడి దొరుకుతుంది. ఈ పొడిని ఆవు పాలు లేదా వేడి నీటిలో కలిపి తాగవచ్చు. గరిక జ్యూస్ శరీరంలోని వ్యర్థాలను మరియు విషాన్ని తొలగిస్తుంది. సులభంగా బరువు తగ్గుతారు. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. ఒత్తిడి, ఆందోళనను తగ్గిస్తుంది. మూత్రంలో మంటను తగ్గించడం, మూత్ర విసర్జనను సరిచేస్తుంది. మెదడు దెబ్బతినటం, ఖనిజ లోపం, అజీర్ణం, వాయుమార్గం, కడుపు వ్యాధులు, మూల వ్యాధులు, రక్త రుగ్మతలు, పిత్త, వేడి వ్యాధులు, ఉబ్బసం, అవయవాలలో నొప్పి, అలసట వంటి అన్ని రకాల సమస్యలకు ఈ జ్యూస్ మంచి ఔషధంగా చెబుతారు నిపుణులు. గరిక రసం మూత్రపిండాల్లో రాళ్లను కరిగించడంలో సహాయపడుతుంది. నాడి విచ్ఛిన్నతను నయం చేస్తుంది. ఛాతీలో ఏర్పడిన శ్లేష్మాన్ని కరిగించి బయటకు పంపుతుంది. ప్రతిరోజు ఉదయం 50 మిల్లీలీటర్ల గరిక రసం తాగేవారికి చేతులు, కాళ్ళు తిమ్మిర్లు, రక్తహీనత, అలసట, తరచుగా మూర్ఛపోవడం వంటివి నయమవుతాయి. రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరంగా ఉంచటానికి ప్రతిరోజు ఉదయం 100 మిల్లీలీటర్ల గరిక జ్యూస్ తీసుకోవాలి. మీరు ఈ విధంగా 40 రోజులు నిరంతరం తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి. గరిక రసాన్ని పసుపుతో కలిపి పూయటం వల్ల దద్దుర్లు, తామర వంటి చర్మ వ్యాధులు నయమవుతాయి. కళ్ళను రక్షించటంలో గరిక ప్రముఖ పాత్ర పోషిస్తుంది. 200 గ్రాముల గరికని 100 గ్రాముల జీలకర్ర, 150 గ్రాముల మిరియాలు చూర్ణం చేసి 2 లీటర్ల నూనెలో వేసి 15 రోజులు ఎండలో ఆరబెట్టి ఓ సీసాలో నిల్వ చేయవచ్చు. ఈ నూనెను తలకు రాసుకుంటే అన్ని కంటి వ్యాధులు నయమవుతాయని నిపుణులు చెబుతున్నారు. ఈ సమాచారం మీ అవగాహన కోసం మాత్రమే. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా వైద్యులను సంప్రదించడం తప్పనిసరి.